నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ముందుగా కొమరం భీం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆదివాసీ జెండాను ఘనంగా ఆవిష్కరించారు. అనంతరం ఆదివాసీలను ఉద్దేశించి ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడారు. అనంతరం ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి కొత్త బస్టాండ్ సెంటర్లోని కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్, ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు మరియు ఆదివాసీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఆదివాసీ ప్రజలు మరియు కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆదివాసి దినోత్సవం వదిలని ప్రపంచ ఆదివాసుల దినోత్సవం. జై ఆదివాసి, జై ఆదివాసి. కొమరం భీం ఆశయాలు.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి ఆ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉన్న పెద్దలు గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తనలో నాలుకగా ఉంటూ ఎవరిని ఒప్పించకుండా ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నా వారి పని వారు చేసుకుంటూ ముందుకు పోయేటువంటి ఆదివాసీ సోదరుల యొక్క అభ్యున్నతి కోసం రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమంలో భాగంగా వారంతా కూడా ఇంకా అభివృద్ధి పదం నడవాలని, ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు ఆశించి మంచి మనసుతోటి సేవలు చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఇల్లందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో జరుపుకున్నటువంటి ఈ ఉత్సవాల కార్యక్రమానికి వచ్చినటువంటి ఆదివాసీ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ఎంపీపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అధ్యక్షులందరూ, వేదిక ముందు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం. ఆదివాసులందరూ కూడా ఒక పండగ, గొప్ప వాతావరణం ఇది. ఎందుకంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం మరి ఎవరికి జాతికి ఉండదు. ఒక ఆదివాసులకు ఒక్కరికే ప్రపంచం మొత్తం కూడా ఒకే రోజు ఆదివాసీ దినాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మనందరం కూడా గర్వంగా ఫీల్ కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో నివసించే గిరిజన కొండల్లో కొండలు నివసించేటువంటి ఆదివాసీ బిడ్డలు సంస్కృతి సాంప్రదాయాల్ని భద్రపరుచుకుంటూ వారికి ఉన్నటువంటి చిన్న వ్యవసాయం చేస్తూ జీవనం గడిపేటువంటి పరిస్థితి నాడు. గతంలో మనిషి ఆదివాసీ బిడ్డ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే స్థితిలో ప్రపంచం మొత్తం కూడా మరి ఆదివాసీ యొక్క స్థితిగతులు అంతే ఉన్నాయి. మరి ఈనాడు కేంద్రం ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఆదివాసుల మీద ఒక దృష్టి పెట్టి వారి విద్యా వైద్యం కోసం, అదేవిధంగా వారికి ఇచ్చేటువంటి మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యవసాయం కోసం చిన్న చిన్న రైతాంగానికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు కూడా పట్టా ఇచ్చారు. మరి వారందరూ కూడా ఆర్థికంగా పెరిగే విధంగా వారికి విద్యుత్ కానీ అదేవిధంగా బోర్లు కానీ మన నూతన వ్యవసాయ విధానాన్ని పరిచయం చేస్తే ఈనాడు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారు. మరి అలాంటి పరిస్థితులు ఈ రోజు అన్ని ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలి. దేశం మొత్తం ఉన్నటువంటి రాష్ట్రాల్లో ప్రపంచం మొత్తం ఒకే జాతిగా ఉన్నటువంటి జాతి ఒక ఆదివాసీ జాతి మాత్రమే. మరి ఈ ప్రాంతంలో గతంలో మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినటువంటి వ్యక్తి పెద్దలు స్వర్గీయ కొమరం భీం గారు. వారు జాతి కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఎన్నో సంస్కరణలు చేసి జాతిని నిలబెట్టి ఈరోజు కొద్దో గొప్ప మిగిలినటువంటి జాతి. మరి వారి కోసం నిరంతరం మరి కొమరం భీం గారి ఆశయాల కోసం కొమరం భీం చేసినటువంటి కార్యక్రమాల కోసం నిరంతరం పోరాటం చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆదివాసీ బిడ్డలందరినీ కూడా కొండల్లో కోనల్లో జీవించేటువంటి వారందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసి వారిని కూడా మనందరి మధ్యలో తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. మరి దేశంలో చూసినట్టయితే కొన్ని ప్రాంతాల్లో మరి ఆదివాసుల మీద దాడులు చేసి భయంకరమైన వాతావరణం చూసే పరిస్థితి ఉంది నాడు. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేయాలి, గిరిజనులందరినీ కాపాడాలి, ఆదివాసీ బిడ్డలను కూడా చక్కగా పక్కన పెట్టుకుని ప్రయాణం చేసే బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వాలు వారే దాడులు చేసి విపరీతమైన ఇబ్బందులు పెట్టే పరిస్థితి నాడు కనపడతా ఉంది. దయచేసి అందరూ కూడా ప్రభుత్వాలను గుర్తించాలి, చివరిలో ఉన్నటువంటి కొండల్లో ఉన్నటువంటి వారిని కూడా కాపాడే బాధ్యత తీసుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినట్టు ఆదివాసీ బిడ్డలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కొమరం భీం, జై జై కొమరం భీం. ఆదివాసి ఆదివాసుల ఐక్యత, ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.